లేదో రాంగ రాగానే నా ఎమ్మెల్యే పదవికి సూటు పెట్టిండు. ఫస్ట్ 2014లో నేను ఎమ్మెల్యే టికెట్ అడిగితే వచ్చిండో లేదో నాకు ఎమ్మెల్యే కావాలంటాడు. ఆనాడు ఉద్యమ నాయకుడు మరి గణపురం నియోజకవర్గానికి అప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉండి గెలిపించిన హరీష్ రావు ముందుపడి రాజన్న త్యాగం చేసి వచ్చిండు, ఆయనకు ఎమ్మెల్యే పదవి ఇవ్వాలి, కడియం శ్రీహరికి అవసరమైతే ఎంపీ ఇద్దామని చెప్పేసి అప్పుడు ఎంపీకి పోయిండు. ఆయన లోపల ఆయనకు రగులుతూనే ఉన్నది, ఎట్లా పుల్లబెట్టాలి, ఎట్లా పుల్లబెట్టాలి, రాజయ్యకి ఎమ్మెల్యే కాకుండా ఎట్లా చేయాలని ఆలోచించి తన అనుచరులందరితో కూడా ఇక్కడ వ్యతిరేకంగా చేయించి, నాకు నేను ఎంపీగా ఉన్న నాకు ఓట్లు ఎక్కువ పడ్డాయి, ఆయన వాళ్ళకే ఓట్లు వేయాలి, నాకు ఓటు వేయాలి, కానీ రాజయ్యకు ఓటు వేయొద్దు అని చెప్పేసి ఆ రకంగా కుట్ర చేయడం జరిగింది. అయిపోయిన తర్వాత నేను ఈ రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రి అయ్యాను. అది జీర్ణించుకోలేక అనతి కాలంలోనే కుట్రలు చేసి, కుతంత్రాలు చేసి, ఎత్తులు జిత్తులు అనేక రకాలుగా కేసీఆర్ చెప్పిన మాట సిలువలు పలువలు చేసి ఓ దుర్మార్గుడు, సిలువలు పలువలు చేసి ఓ దుర్మార్గుడు నా మైండ్ ఖరాబ్ చేసిండు రాజయ్య. I'm extremely sorry. Ghanpur నియోజకవర్గము నీ సొంతం, ఎవ్వడు కూడా అక్కడ ఏలు పెట్టడు, ఆ నియోజకవర్గాన్ని చూసుకోవాలని చెప్పడం జరిగింది ఆనాడు. ఆయన చెప్పుతూ ఆయనకు ఉప ముఖ్యమంత్రి ఇస్తే ఆయన గణపురంలో 2 సార్ల ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడు, కనీసము డిగ్రీ కళాశాల తీసుకురాకపోయిండు. కొన్ని జంతువులు తన పిల్లల్ని తినేస్తాయట. కడియం శ్రీహరి కూడా ఒక నరరూప. ఆయన ఎమ్మెల్యే అయితే ఆయన పెట్రోల్ పోయాలంటే, ఆయన డొక్కు స్కూటర్కు పెట్రోల్ పోయాలంటే కార్యకర్తలు పోసిండు. ఇళ్ళకి వెళ్ళి బస్తాలతో బియ్యం పంపిన వాళ్ళు ఉన్నారు, చింతపండు పంపిన వాళ్ళు ఉన్నారు. వచ్చిన స్థాయి మర్చిపోవడం సిగ్గుండాలి కదా. నీ బిడ్డకి ఎన్ని కష్టాలు వచ్చినప్పుడు గణపురంలో ఎంత ముందుబడి చేసిండ్రు. ఇవన్నీ మర్చిపోయి శుద్ధ పూసలెక్క గణపురాన్ని అభివృద్ధి చేస్తాను. ఏం అభివృద్ధి చేస్తావు, ఏం మిగిలింది? వచ్చిన వాటికి అన్నిటికి అడ్డుపడి, డిగ్రీ కళాశాలకు అడ్డుపడి, 100 బెడ్లకు అడ్డుపడి, మున్సిపాలిటీకి అడ్డుపడి, ఇప్పుడు సాదే ఏది నీకు ఇక్కడ ఉన్నది? ఇప్పుడు అన్న చెప్పినట్టు ఇంటర్నేషనల్ లెదర్ పార్క్ ఒకటి, అది బీజేపీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి రాలే. లేకపోతే కేసీఆర్ గారు ప్రపోజల్ పంపించాడు. IT శాఖ మంత్రులు కేటీ రామారావు గారు ఢిల్లీకి పోయారు. కృష్ణపట్నంలో అవిభక్త ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అక్కడ వచ్చింది. కొత్తగా రాష్ట్రాలు ఏర్పడితే అక్కడ ఇంటర్నేషనల్ లెదర్ పార్క్ రావాలనేది రూల్. దాంట్లో నేను డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు అది మొదలుపెట్టి ప్రాసెస్ చేసి ల్యాండ్ అలాట్ చేసిన తర్వాత బీజేపీ కూడా అక్కడ తొక్కిపట్టిండు.
అది కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలి. సో ఆ రకంగా ఇంటర్నేషనల్ లెదర్ పార్క్ ఈయన ఎంపీ ఉన్నప్పుడు కొట్లాడాలి, అది శాత కాదు. ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అది శాత కాదు. ఈ నియోజకవర్గానికి this is Kadiyam mark అనేది ఒక్కటి చూపించండి. నేను చెప్తా, డాక్టర్ రాజయ్య మార్కు గన్పూర్లో రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉందంటే రాజయ్య మార్క్. గణపురంలో రిజర్వాయర్లు ఉన్నాయంటే నీళ్లు రాకపోతే తూము మత్తడి ఇక్కడ పడుకొని నీళ్ళు ఇప్పించిన ఘనత డాక్టర్ రాజయ్యది. ఇన్ని రిజర్వాయర్లు ఉన్నాయంటే రాజయ్యది. సోషల్ వెల్ఫేర్ కింద మనకు కస్తూర్బా పాఠశాలలు ఉన్నాయంటే తెలంగాణ ఉద్యమం దిక్కు జరుగుతూ ఉంటే 7 సిఐలు 16 మంది ఎస్ఐలు ఎంబడి పెట్టుకొని ఆడ శిలాఫలకం పడితే ఇస్తారంటే ఒక పక్క ఉద్యోగం చేస్తూ కాంగ్రెస్ అందరి ఎమ్మెల్యేలకు చెప్పుల దండలు పడతా ఉంటే రాజయ్యకు మాత్రమే పూల దండలు పడేంత ఉద్యమం చేసుకుంటూ మళ్ళీ ఇక్కడ సకల జనుల సమ్మె జరుగుతున్న క్రమంలో కస్తూర్బా పాఠశాలలు, మోడల్ పాఠశాలలు ఈరోజు ఉన్నాయి. ఇవాళ పాలిటెక్నిక్ కళాశాల తీసుకొచ్చినంటే నేను, రెసిడెన్షియల్ మహిళా కళాశాల తీసుకొచ్చినంటే నేను, ఇక్కడ మనకు అకామిడేషన్ లేకపోవడం వల్ల పెంబర్తిలో ఇప్పుడు ఆ కళాశాల నడుస్తూ ఉన్నది. ఇవాళ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్తో పాటు మొత్తం 7 ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ తోటి ఇవాళ రియల్ ఎస్టేట్ పెరిగిపోయింది. ఒక ఇండస్ట్రియల్ క్యారిడార్ ఏర్పడ్డది. ఇప్పుడు రాబోయే రోజుల్లో రియల్ ఎస్టేట్ ఎంతో అభివృద్ధి అయ్యడానికి అవకాశం ఉన్నది. 10 ఏళ్ల కింద ఎవరైనా గణపురం నుంచి వెళ్ళి వేరే దేశాలకు పోతే ఇప్పుడు వస్తే గణపురం ఎవరు గుర్తుపడతారు? That is Rajanna mark. Rajanna mark అంటే గది వచ్చిన వాటిని అడ్డుపడి నువ్వు అభివృద్ధి అయినవు. నువ్వు బినామీ అడ్రస్లతోటి హవాలా ద్వారా డబ్బులు పంపించి అల్లుని బిడ్డని అక్కడ పెట్టి ఆస్తులు సంపాదించింది నువ్వు. నకిలీ సర్టిఫికెట్లు చదువుకొని నా సర్టిఫికెట్లు చూడమంటావు. సరిగ్గా మీ ఇప్పుడు నీతో ఉన్న అమ్మను ఇంటర్వ్యూ తీసుకుంటే నువ్వు ఎవరికి పుట్టిందో అమ్మనే చెప్తుంది. అమ్మే కదా నిజం. అమ్మ చెప్తుంది ఎక్కడ పుట్టింది, ఏ ఊర్లో పుట్టింది అని చెప్పేసి. దానికి ప్రత్యక్ష సాక్షి దయాకర్ రావు గారు, వాళ్ళ నాన్నగారు. కడియం శ్రీహరి నాన్నని చెప్పుకునేవాడు దయాకర్ రావు వాళ్ళ దగ్గర ఏమంటారు, పాలేరు కాదు, సేట్దారుగా పనిచేసేది వేరే పెద్ద మనుషులకి. ఈయన పనిచేసుకునే క్రమంలో అక్రమంగా కొడుకు తండ్రి ఇద్దరు వచ్చి ఇంట్లోకి వచ్చిర్రు. ఎందుకంటే నిజాలు ఇవి నేను చెప్పకపోతే, ఎందుకంటే అతని వల్ల సర్వం నాశనమైంది, నష్టపోయింది నేను. కానీ ఎక్కడ మోరల్గా ఆయన కంటే ఎన్నడూ తగ్గలే. ఆయన కంటే నేనే ముందు ఉప ముఖ్యమంత్రి అయినా, ఆయన కంటే నేనే వరుసగా 4 సార్లు గెలిచిన, ఆయన 4 4 వేలు 7 వేలతో గెలిచిండు మొన్న. నేను ఎప్పుడు 10,000 కంటే ఎక్కువనే, 12,000, 33,000, 58,000, మొన్న 37,000 మెజార్టీతో గెలిచిన. నా దగ్గర ఆయన పప్పులు ఉడకాయి. అందరు అనుకుంటారు కడియం శ్రీహరికి మెండెడ్ అంటే డాక్టర్ రాజయ్యే.